పేద కళాకారుల కోసం కట్టిన ఎన్టీఆర్ కళాక్షేత్రాన్ని గత పాలకులు వ్యాపార కేంద్రంగా మార్చారని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. కేవలం కరెంటు బిల్లులు మాత్రమే తీసుకుని పేద కళాకారులకు కళా ప్రదర్శనలకు ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ కళాక్షేత్రాన్ని పేద కళాకారులకు దూరం చేశారని విమర్శించారు. పేద కళాకారులకు ఏ కష్టం వచ్చినా తను ఉన్నానని దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. కృష్ణదేవరాయ సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన సన్మాన కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
సమితి తరపున మన ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి ఘనమైనటువంటి స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు శ్రీకృష్ణదేవరాయ సాహితీ సమితి ఆధ్వర్యంలో, సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయలు గారి చిత్రపటానికి మన గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు పూలమాలను సమర్పిస్తున్నారు, ఇచ్చినున్నారు. అలానే ఇంకా పెద్దది కూడా మా కళాకారులు అందరూ కూడా ఇవ్వ కళాకారులు సమర్పించేటటువంటి మా చిరు సత్కారాన్ని మీరు స్వీకరించవలసిందిగా.
కళాకారులకు ఏ కష్టం వచ్చినా తాను అండగా ఉంటానని దామచర్ల జనార్దన్ అన్నారు. కళాకారులకు మంచి రోజులు వచ్చాయని, రానున్న రోజుల్లో ఎన్టీఆర్ కళాక్షేత్రాన్ని ఆధునీకరించి కళాకారులకు ఉచితంగా అందజేసేందుకు కృషి చేస్తామన్నారు. కార్యక్రమానికి పొన్నూరు శ్రీనివాసులు, సయ్యద్ ఇస్మాయిల్ వ్యాఖ్యాతలుగా వ్యవహరించారు. కార్యక్రమంలో జనసేన అధ్యక్షులు షేక్ రియాజ్, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సింగరాజు రాంబాబు, కార్పొరేటర్ మలగా రమేష్, కాకతీయ సేవా సమితి అధ్యక్షులు మద్దుల నరసింహారావులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ను కళా సంస్థ నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. సంగీత విభావరిలో పాల్గొన్న కళాకారులకు దామచర్ల జనార్దన్ సత్కరించారు.
ఈరోజు శ్రీకృష్ణ దేవరాయ సేవా సమితి సందర్భంగా మన నరసింహరావు గారు పోయిన వారం పెట్టారు, ఖచ్చితంగా సివిఎన్ రూమ్కి రావాలి, మేము చిన్న సన్మానం చేసుకోవాలని చెప్పేసి పోయిన వారం పెట్టారు. అయినా కూడా ఈరోజు ఏదైతే శ్రీకృష్ణదేవ సేవా సమితి ఉన్నారో వాళ్ళందరికి కూడా మన నరసింహరావు గారికి, మన శ్రీను గారికి, అదేవిధంగా ఎంతోమంది ఈ కళాకారులు, కమిటీ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఏది అవసరం ఉన్నా కూడా తప్పకుండా కూడా మీకు అన్ని విధాలుగా కూడా మీకు అండగా తోడుగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాను. ఒకసారి మనం ముఖ్యంగా ఆలోచించుకుంటే మనకి పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు తెలుగుదేశం పార్టీ టైంలో ఎన్టీఆర్ కళాక్షేత్రం అనే దాన్ని దాన్ని అన్నీ కూడా చేసి దానికి ఖర్చు పెట్టి దానికి ఒక కళాకారులకి అంకితం కోసం ఆ రోజు కళాకారులు అడిగితే వాళ్ళ కోసం అని చెప్పేసి దానికి రూపురేఖలు మార్చి బాగా ఒక థియేటర్ రూమ్ చేశాం. దాన్ని ఐదు సంవత్సరాలు వ్యాపారంగా మార్చారు.
వ్యాపారంగా మార్చి పార్టీ వాళ్ళకి ఒకరికి మన కళ్యాణ మండపాలు ఎట్టయితే లీజుకు తీసుకుంటారో దాన్ని లీజుకు తీసుకొని దాన్ని వ్యాపారాలు చేసి ఈ కళాకారులు ఎంతోమంది పేదవాళ్ళు వీళ్ళంతా కూడా ఆ పేదవాళ్ళ కోసం అని చెప్పేసి మేము ఆ రోజు ఆ పని చేసింది. వాళ్ళకు ఓన్లీ కరెంటు బిల్లు తప్పితే మొత్తం కూడా హాల్ కూడా ఫ్రీ అని చెప్పాం. అలాంటిది ఈరోజు దాన్ని వ్యాపారాలు చేశారు. మళ్ళా కూడా ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది. నిన్నే ఒక మీటింగ్కి వెళ్ళాను అక్కడికి. దాంట్లో కొన్ని సిస్టమ్స్ కానీ ఇవన్నీ కూడా బాగలేవు. రేపు దాన్ని తొందరలోనే ఏ అయితే పోయినాయో దాన్ని అన్నీ కూడా రిపేర్లు చేపించి ఖచ్చితంగా అది కళాకారులకే అంకితం చేస్తాం. ఎన్టీఆర్ రామారావు గారు ఏదైతే కళాకారుడో మన ఒంగోలులో ఎంతోమంది కళాకారులు ఉండే చాలామంది ఉన్నారు. చాలామంది వాళ్ళ కోసం అంకితం చేసి పోయినసారి ఏ విధంగా అయితే కరెంటు బిల్లు వరకే మనం పెట్టామో అదే పద్ధతిలో కరెంటు బిల్లు వరకే ఆడ పెట్టుకునే విధంగా కళాకారులు ఇబ్బంది లేకుండా కూడా చూసే బాధ్యతగా దాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఓపెన్ థియేటర్ కూడా పోయినసారి మనం అనుకున్నాం, ఈసారి ఆ రోజు ఉండే టైంలో మనకు కుదరలేదు. తప్పకుండా ఓపెన్ థియేటర్ కానీ వాళ్ళకి కావాల్సిన ఇల్లు పట్టాలు కానీ పేదవాళ్ళ వలన పెన్షన్స్ ఆగిపోయింటే పెన్షన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా తొందరలోనే చేస్తాం. వచ్చి మనకు నెల అయ్యింది, ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాన్ని కంప్లీట్ చేసుకుంటా ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గారికి ఎమ్మెల్యే గారి సన్మానం. ఒంగోలులో గొప్ప కళాకారుడు, మంచి పేరున్న పొన్నూరు శ్రీనివాస్ గారికి, మంచివాడు, అందరివాడు.
మా.